అర్థమైందా? నువ్వు లేకపోతే మనము హెచ్చించబడాలంటే, హెచ్చించడం అంటే ఏంటి అనేది కూడా మీకు అర్థం కావాలి. హెచ్చించడం అంటే ఏంటి? గొప్పవారుగా ఉండుటకు, పేరు ప్రతిష్టలు కలిగిన వారుగా ఉండుటకు అని అర్థం అన్నమాట హెచ్చించబడటం అంటే. మనం అందరం కూడా హెచ్చించబడాలంటే ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి. మరొకసారి చదువయ్యా.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని.
అది నీవు నీ దేవుడైన యెహోవా మాటను ఏం చేయాలి? శ్రద్ధగా వినాలి. మాట వింట వేరు, ఆయన మాట వింట వేరు, ఆయన మాట శ్రద్ధగా వింట వేరు. ఎప్పుడైతే ఆయన మాటను మనము శ్రద్ధగా వింటామో మనం ఎలాగుంటామంట? భూమి మీదనున్న సమస్త జనుల కంటే కూడా మనము ఏమైపోతామంట? గొప్పవారుగా ఉంటాం. హల్లెలూయా. హెచ్చించబడతామంటే మనం గొప్పవారుగా ఉంటాం. అలాగనే ఒక అధికారి దగ్గర మనం ఎలా ఉండాలంటే ఆయన చెప్పినట్టుగా ఆయన మాట మనం విన్నప్పుడే మనం కూడా ఆయనకు అనుకూలంగా ఉంటాం. ఒక రైతు దగ్గర కూడా మనము ఆయన చెప్పినట్టు వింటేనే ఆయన మనల్ని మెచ్చుకుంటాడు, మన అవసరాలు మనల్ని అక్కరగా తీరుస్తాడు. హల్లెలూయా. అలాగా ఆయన మాటను శ్రద్ధగా విన్నప్పుడే మనము హెచ్చించబడతా ఉంటాము. ఒక మాట అయిపోయింది.